శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. దశపాపహర దశమి విశిష్టత క్లుప్తంగా తెలుసుకుందాం. దశపాపహర దశమి ప్రతి సంవత్సరం జ్యేష్ఠశుద్ధ దశమి నాడు వస్తుంది. ఈ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో జూన్ ఐదు గురువారం నాడు వస్తుంది. దశపాపహర దశమి అనగా పది రకాల పాపాలను దహించే దశమి అని అర్థం. ఏమిటా పాపాలు? మనం ప్రతినిత్యం శరీరం ద్వారా, వాక్కు ద్వారా, మనస్సు ద్వారా పది రకాల పాపాలను చేస్తుంటాము. అయితే ఈ పది రకాల పాపాలను తొలగించుకోవడానికి ఈ రోజున ప్రత్యేకంగా కొన్ని ధార్మిక నియమాలను పాటించాలి. గంగా నదిలో స్నానం చేయడం, పితృకర్మలను ఆచరించడం, సమీప ఆలయాలను సందర్శించడం, అన్నదానం, వస్త్రదానం, జలదానం, గోదానం లాంటివి చేయడం ద్వారా మన పది రకాల పాపాలు దహించబడతాయి. ఓం స్వస్తి.